మనం రెండు పదాలకి డిఫరెన్స్ నేర్చుకున్నాం. రెండు చూడటానికి ఒకేలాగా ఉంటాయి, రెండు మాటలు కూడా చూడటానికి ఒకేలాగా ఉంటాయి. ఏంటి ఆ రెండు పదాలు అంటే చూద్దాం. ఒకటి UNLESS అండి, UNLESS, UNLESS. రెండో వర్డ్ వచ్చేసి until, until, unless and until. Right. ఏంటి అసలు వీటి రెండింటికి మీనింగ్స్ ఏంటి, వీటిని ఎట్లాగ మనం గుర్తుపట్టాలి, అది ఈరోజు మన క్లాస్. చాలామంది అంటిల్ రాసేటప్పుడు టిఐఎల్ఎల్ రాస్తారు, ఎందుకంటే టిల్ అంటే టిఐఎల్ఎల్ కదా. కాబట్టి అంటిల్కి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే యుఎన్టిఐఎల్ఎల్ రాస్తారు. గుర్తుపెట్టుకోండి, ఒకే ఒక్క ఎల్ ఉంటుంది, ఒకే ఒక్క ఎల్ ఉంటుంది. రైట్. ఈ రెండిటికి ఉండేటువంటి మెయిన్ డిఫరెన్స్ ఏంటయ్యా అంటే, ఈ రెండిటికి ఉండేటువంటి మెయిన్ డిఫరెన్స్ ఏంటయ్యా అంటే, UNLESS వచ్చేసి కండిషన్ అండి. ఇది కండిషన్, కండిషన్ అంటే నువ్వు అలా చేస్తే కానీ అని మీనింగ్ అనమాట. నువ్వు అట్లా చేస్తే కానీ అనే మీనింగ్ వస్తుంది. అంటిల్ అనేది మనకి టైం గురించి అండి. టైం ఇప్పటిదాకా, అంటిల్ అప్పటిదాకా అనేటువంటి మీనింగ్ మనకి వస్తుంది అనమాట. కాబట్టి UNLESS అంటే కండిషన్, అట్లా అయితే తప్ప, అట్లా అయితే, అట్లా అయితే, నువ్వు చేస్తే, నువ్వు బాగా చదివితే, కండిషన్స్, కండిషన్స్. అదేమో టైంకి సంబంధించింది, టైంకి సంబంధించింది. కాబట్టి టైం గురించి చెప్పేటప్పుడేమో మీరు అంటిల్ రాసుకోవాలి, కండిషన్ చెప్పేటప్పటికేమో మనం UNLESS రాసుకోవాలి. Unless is equal to if not అని చెప్తారు. If not, if not, అట్లా అయితే కానీ, అట్లా అయితే కానీ, ఇది రెండింటికి ఉండేటువంటి తేడా. కాబట్టి UNLESS, UNTIL. ఈ UNLESS UNTIL ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే వీటిని కంజంక్షన్స్ అంటాం. కంజంక్షన్స్, కంజంక్షన్స్. ఈ మధ్య మనకి కంజంక్షన్స్ ఎక్కువ చదువుతున్నాం మనం. కంజంక్షన్స్ అంటే రెండు పదాలని, రెండు సెంటెన్స్లని జాయిన్ చేస్తుంది అనమాట. ఇవి రెండు పదాలని ఇవి జాయిన్ చేస్తూ ఉంటే అందుకని దీన్ని ఏమంటాం అనమాట మనం, కంజంక్షన్స్ అని చెప్పి అంటాం. So conjunctions are words which join words, phrases and sentences. Sentences. కాబట్టి UNLESS అంటే అట్లా అయితే కానీ, అట్లా అయితే కానీ, అంటిల్ అప్పటిదాకా, అన్ ఇప్పటిదాకా. చూడండి, right. You have to wait, you have to wait until your father comes, your father comes. చూడండి ఈ సెంటెన్స్, ఇక్కడ మీనింగ్ ఏమొచ్చింది? You have to wait, నువ్వు ఆగాలి. అంటిల్ your father comes, మీ నాన్నగారు వచ్చేదాకా ఆగాలి. టైము, మీ నాన్నగారు వచ్చేదాకా నువ్వు ఆగాలి, వచ్చేదాకా టైం గురించి మాట్లాడుతుంది అంటిల్ అంటే. అంటిల్ అనేది మనకి టైం అవుతుంది. Right, right. You You will not pass, you will not pass unless, unless you study hard, unless you study hard. నువ్వు బాగా కష్టపడితే తప్ప, నువ్వు బాగా కష్టపడితే కానీ, కండిషన్ అనమాట, condition. Unless you study hard, నువ్వు బాగా చదివితే కానీ నువ్వు పాస్ అవ్వవు. Until you study hard, unless you study hard, నువ్వు బాగా చదివితే కానీ నువ్వు పాస్ అవ్వవు. మీ నాన్నగారు వచ్చేదాకా, ఆ టైం దాకా నువ్వు వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి అని మనం చెప్తాం అనమాట. రైట్, అట్లాగా. ఓకే, చూడండి, unless, unless you prepare well, unless you prepare well, unless you prepare well you will not be promoted, you will not get promotion, you will not get promotion. దాని మీనింగ్ చూడండి, UNLESS you prepare well, నువ్వు బాగా ప్రిపేర్ అయితే తప్ప నీకు ప్రమోషన్ రాదు, నీకు ప్రపో ప్రమోషన్ రాదు. UNLESS అట్లా కాకపోతే, UNLESS అంటే అట్లా కాకపోతే కండిషన్ అనమాట. UNLESS అనేది మనకి ఇక్కడ కండిషన్, నువ్వు అట్లా చేస్తే కానీ అని, నువ్వు అట్లాగా చేస్తే కానీ. Right, he waited, he waited until, he waited until the manager came. He waited until, he waited until the manager came. Manager వచ్చేదాకా ఆయన ఆగాడు, వచ్చేదాకా టైం వచ్చేదాకా అతను ఆగాడు. He waited until the manager came, manager వచ్చేదాకా ఆయన ఆగాడు అనేటువంటిది మనం చెప్తాం అనమాట. రైట్, రైట్, చూడండి. ఓకే, ఈ విధంగా మనం UNLESS అవి రాసుకుంటూ ఉంటాం, రాసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి, you cannot watch T V, you cannot watch T V unless you finish your homework, unless you finish your work, unless you finish your work. దీని మీనింగ్ ఏంటండి? నువ్వు ఆ పని పూర్తి చేస్తే తప్ప, నువ్వు హోంవర్క్ పూర్తి చేస్తే తప్ప నువ్వు టీవీ చూడలేవు. ఇది కండిషన్ అనమాట. కండిషన్ చెప్తున్నాడు. ఈ కండిషన్ చేస్తేనే నువ్వు ఈ పని చేయగలవు అని. ఇక్కడ అసలు కండిషన్తో సంబంధం లేదు, అంతా కూడా టైంకి సంబంధించింది, అంతా కూడా మనకి టైంకి సంబంధించింది. రైట్, ఓకే, రైట్. ఈ విధంగా మనం ఈ UNTIL UNLESS అనేది మనం ఇక్కడ రాసుకుంటూ ఉంటామండి. రైట్, చూడండి, I will watch, I will watch T V Until I fall asleep, until I fall asleep. I will watch T V until I fla fall asleep. నేను నిద్రపోయేదాకా టీవీ చూస్తూ ఉంటాను. నిద్రపోయేదాకా, ఆ టైము దాకా, ఆ టైము దాకా నేను ఇక్కడ టీవీ చూస్తూ ఉంటాను అనేటువంటిది మనం ఇక్కడ చెప్తాం అనమాట. కాబట్టి UNLESS అనేదేమో కండిషన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది, అంటిల్ వచ్చేసరి అసలు రెండు డిఫరెంట్, బోత్ are different, ఒకదానికి ఒకటి సంబంధం లేదు. అది నువ్వు అట్లా చేస్తే కానీ అనే మీనింగ్లో ఇక్కడ వాడతాం. ఇదేమో టైంకి సంబంధించినటువంటి వర్డ్స్ మనం ఇక్కడ వాడుతూ ఉంటాము, టైంకి సంబంధించినవి మనం ఇక్కడ వాడుతూ ఉంటాము. UNLESS అంటే if not అని, అట్లా కాకపోతే అని, ఈ అట్లాగా కాకపోతే అని. ఈ విధంగా మనం ఎన్నన్నా సరే మనం సెంటెన్సెస్ చెప్పుకోవచ్చండి. రైట్ రైట్ చూడండి, I cannot speak, I cannot speak English well, I cannot speak English well unless unless I learn grammar, I learn grammar, unless I learn grammar. నేను ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకుంటే కానీ నేను ఇంగ్లీష్ మాట్లాడలేను. I cannot speak English well unless I learn grammar. నేను గనక గ్రామర్ నేర్చుకోకపోతే, నేను గనక గ్రామర్ నేర్చుకోకుండా ఉంటే నేను ఇంగ్లీష్లో మాట్లాడలేను. కండిషన్ అనమాట UNLESS, అట్లా కాకపోతే అని. అట్లా కాకపోతే అనేది మనం కండిషన్గా మనం ఇక్కడ చెప్తూ ఉంటాం అనమాట. రైట్, ఇంకోటి చూద్దామా? Right, you cannot you cannot go to the you cannot go to the U S A unless unless you have a visa, unless you have a visa. నీ దగ్గర వీసా ఉంటే తప్ప నువ్వు అమెరికాకు వెళ్ళలేవు. నువ్వు వీసా ఉంటే తప్ప నువ్వు అమెరికాకి వెళ్ళలేవు. ఈ విధంగా మనం దీనికి దీనికి మనం డిఫరెన్సెస్ మనం చెప్తూ ఉంటాం, డిఫరెన్సెస్ చెప్తాం. Okay, right, okay, right, right. I lived I lived with my uncle I lived my uncle until I was twenty. I live with my uncle until I was twenty. నాకు ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు టైం గురించి మాట్లాడుతుంది. ఇదేమో టైం గురించి మాట్లాడుతుంది, ఇదేమో కండిషన్ గురించి మాట్లాడుతుంది. So these two are these two are very entirely different. ఒకదానికొకటి పొరపాటు పడేటువంటి. మీరు అంటిల్ ఎప్పుడు పెట్టినా సరే అంటిల్ ఎప్పుడు పెట్టినా సరే మీరు ఏం చూసుకోవాలి, టైం గురించి మాట్లాడుతున్నావా లేదా అని చెప్పి మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ వస్తుంది, సార్ అంటిల్ చెప్పారు, బాగానే ఉంది. మరి టిల్ ఉందిగా, అంటిల్ ఉంది, టిల్ ఉంది కదా. అంటిల్ అన్నా టిల్ అన్నా ఒకటే, అంటిల్ అన్నా టిల్ అన్నా ఒకటే. ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మనకి ఫార్మల్ ఇంగ్లీషు, ఇన్ఫార్మల్ ఇంగ్లీష్ అని చెప్పి ఉంటాయండి. ఫార్మల్ ఇంగ్లీష్ అంటే రైట్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ రాసేటప్పుడు వాడే లాంగ్వేజ్. కాబట్టి మీరు ఇంగ్లీష్లో రాసేటప్పుడు అంటిల్ రాయాలి, ఇంగ్లీష్లో రాసేటప్పుడు అంటిల్ అని రాయాలి. టిల్ అనేది స్పోకెన్ ఇంగ్లీష్ వాడుకోవాలి, స్పోకెన్ ఇంగ్లీష్లో వాడుకోవాలి. సో డియర్ స్టూడెంట్స్, ఇది ఈరోజు మన లెసన్. మీకు ఏమైతే అర్థమైంది కామెంట్ చేయండి. మీకు ఏమన్నా కొత్త కొత్త ఏమన్నా కావాలంటే నన్ను అడగండి, నేను అన్ని వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక మీ వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ బటన్ అనేది క్లిక్ చేసుకోండి. చేసుకుంటే మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తాయి. Good day to you all.